స్నానం చేస్తున్న ఋషికి ఒక సందేహం వచ్చింది. పాప ప్రక్షాళన కోసం కోట్ల మంది నదీ స్నానాలు చేస్తున్నారు. ఆ పాపమంతా ఆ తల్లికి చేరితే ఆమె బాధలకు లోను కాదా అనుకున్నాడు. వెంటనే గంగమ్మను ప్రార్థించగా స్పందించిన ఆమె, నాయనా, నీ సందేహం అర్థమైంది. నా చివరి మజిలీ సముద్రుడే కాబట్టి పాపాలన్నీ ఆయనకిచ్చేస్తానని చెప్పింది. ఋషి సందేహం నివృత్తి కోసం సాగరుణ్ణి ప్రశ్నించాడు. అందుకు సముద్రుడు, నా నీరంతా ఆవిరి రూపంలో మేఘాలుగా మారిపోతుంది, అదంతా మేఘుడికి చేరుతుందని జవాబిచ్చాడు. ఋషి మేఘుణ్ణి ప్రశ్నించగా, నాయనా, ఆ పాపభారాన్ని నేను దగ్గరుంచుకోను, వర్ష రూపంలో మీ మీదే కురిపిస్తానని చెప్పాడు. కర్మ ఫలితంగా మూటకట్టుకున్న పాపమంతా వివిధ తీర్థాలలో పుణ్యస్థానాలు చేసి కడిగేసుకుంటున్నామని మనుషులు అనుకుంటున్నారు. నిజానికి వారి కర్మ ఫలితాలు తిరిగి తిరిగి మన దగ్గరికే చేరుకుంటాయని గ్రహించాడు ఋషి. దేవుని వలన అతనికి అర్థమైంది. పరమశివుడు పార్వతీదేవితో, ఈ తీర్థంలో స్నానం చేస్తే పుణ్యం వస్తుంది, ఆ తీర్థంలో చేస్తే మోక్షం కలుగుతుందని భ్రమిస్తూ మనుషులు తీర్థస్థానాలకు పరుగులు తీస్తున్నారు. ఆత్మజ్ఞాన తీర్థంలో స్నానం చేయని వారికి మోక్షం ఎలా కలుగుతుంది అని స్పష్టంగా చెప్పిన ఉదంతం శివపురాణంలో ఉంది. కారణరూపమైన కర్మల నుంచి కార్యరూపమైన సుఖదుఖాలు పుడతాయి. ఫలానుభవం పూర్తి కాగానే కర్మ నశిస్తుంది. తిరిగి పాపపుణ్య కర్మను చేయడం అవివేకం. ఇలా చక్రభ్రమణంలో ఫలం నుంచి కర్మ, కర్మ నుంచి ఫలం పరిభ్రమిస్తాయి. ఈ బంధనాల నుంచి విముక్తి ఎప్పుడు అంటే భగవన్నామ స్మరణ, పూజ వంటి వాటిని త్రికరణ శుద్ధిగా ఆచరించినప్పుడు అనేది పురాణ వాక్య. కర్మలు మానసిక, వాచిక, కాయిక అని మూడు విధాలుగా ఉంటాయి. వీటిలో సారం అంటే పంట, వ్యర్థం అంటే పొల్లు అని రెండు ఉంటాయి. సారమైనది సుఖాన్ని, వ్యర్థమైనది దుఃఖాన్ని కలిగిస్తుంది. కర్మ ఫలితం ఎవరైనా అనుభవించాల్సిందే. కృష్ణ భగవానుణ్ణి రుక్మిణి, స్వామి, దేవకీదేవిని 14 ఏళ్లు చెరసాలలోనే ఎందుకు ఉండనిచ్చారు? మీరు తలుచుకుంటే కంసుణ్ణి వధించి తల్లిని బయటకు తీసుకురాలేరా అని అడిగింది. అందుకు కృష్ణుడు, కర్మను తప్పించడం నాకు సాధ్యం కాదు. రామావతారంలో ఆమె కైకేయిగా నా తల్లి నుంచి నన్ను 14 ఏళ్లు దూరం చేసింది. ఆ కర్మ ఆమె ఇప్పుడు అనుభవించిందని సమాధానమిచ్చాడు. మనుషులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, చిత్తశుద్ధి లేని శివ పూజలు, తీర్థస్థానాలు ఫలితమివ్వవు. నిస్సహాయులకు సహాయపడని శరీరం, బుద్ధి, మనసు వ్యర్థం. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించాలి. అది మంచి అయితే మంచి, చెడైతే చెడు ఫలితమే వస్తుంది. భారత రామాయణ భాగవత కథలు చెప్పే నీతి సూత్రమిదే.